ఇప్పుడు మీ లాగిన్లో మీరు ఫార్వర్డ్ చేస్తారా? అది అవ్వటం లేదా?
గారు కూడా వేదికపై వారు ఆశీనులైన వారికి కూడా మా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ ఉన్నాం. మన వచ్చి వేదిక అలంకరించాలని కోరుతున్నాం. అతను డిస్ట్రిక్ట్ మేనేజర్ సివిల్ సప్లైస్ వారిని వచ్చి వేదిక అలంకరించాలని కోరుతున్నాం. వెంకటేశ్వర గారిని కూడా వచ్చి వేదిక అలంకరించాలని కోరుతున్నాం. అట్నే ఈ రోజున ప్రప్రథమంగా మన గుంటూరు జిల్లాలో ఖరీఫ్ మార్కెటింగ్ సీజన్ 2024-25 సీజన్లో ఇక్కడ మన తూములూరు రైతు సేవకి ఇచ్చేసిన మన మేడం జిల్లా కలెక్టర్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని
మనము ఇక్కడ కొల్లిపరలో తూములూరు నుంచి మనము ఈ ధాన్యం ప్రొక్యూర్మెంట్ కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని ఈ ఖరీఫ్కి సంబంధించి మొదలు పెట్టుకోవడం. నాకు నిన్న మొన్ననే చెప్తున్నారు, ప్రతి సంవత్సరం కూడా పోయిన సంవత్సరం కూడా ఇక్కడ నుంచే మొదలు పెట్టాం, అది మాకు ఆనవాయితీ అని చెప్పి చెప్తున్నారు. సో మరి ఈ సంవత్సరం కూడా ఇక్కడ నుంచే మొదలు పెట్టడం చాలా సంతోషంగా ఉంది. పౌర సరఫరాల శాఖ ద్వారా రైతులు ధాన్యం ఏదైతే ఉందో దాన్ని హార్వెస్ట్ చేసిన వెంటనే ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి వారి పొలం వద్దనే, వారి రైతు సేవా కేంద్రం దగ్గరనే, వారి ఊర్లోనే ధాన్యాన్ని కొనుగోలు చేస్తూ కనీస మద్దతు ద్వారా రైతులకు ఇస్తూ వారి ధాన్యాన్ని వారు మంచి రేటుకు అమ్ముకోవాలనే ఉద్దేశంతో ఈ ధాన్యం కొనుగోలు కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. క్వింటాల్కి అంటే 75 కేజీలకి 1725, గ్రేడ్ ఏ రకం అయితే 1740 రూపాయలు. దాంతోపాటు గన్నీస్ ముందుకు వస్తే వారికి అమౌంట్ ఇవ్వడానికి, అలాగే లేకపోతే మనం కూడా అరేంజ్ చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈసారి ముఖ్యమైన విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం గౌరవ రైతులకి ఉపయోగపడే నిర్ణయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ధాన్యము అమ్మేసిన, అంటే ధాన్యము మీరు రైతు సేవా కేంద్రంలో అమ్మిన మీ బ్యాంక్ అకౌంట్లోనే, బ్యాంకు ద్వారా ఆధార్ లింక్డ్ బ్యాంక్ అకౌంట్ ద్వారా ఈ రైతు ధాన్యానికి సంబంధించిన దానికి అనుగుణంగా మన దగ్గర మనం ఈరోజు మొదలు పెడుతున్నాం. గోదావరి జిల్లాలో చాలా చోట్ల ఆల్రెడీ అసెంబ్లీలో కూడా మంత్రివర్యులు చెప్పున్నారు, దాదాపు 500 కోట్ల రూపాయలు ఇప్పటికే 48 గంటల లోపల, అంటే రైతు అమ్మిన 48 గంటల లోపల వారికి ఆల్రెడీ వారి జిల్లాకి వస్తే మనం 156 రైతు సేవా కేంద్రాలలో కొనుగోలు అనేది చేయడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. మనకి DCMS cooperative marketing society.
ఎక్కువ ఉంటుంది. కానీ అలా కాకుండా ప్రభుత్వం వారు మాత్రం మద్దతు ధరకే మీకు ఇస్తామని మినిమం సపోర్ట్ ప్రైస్ ఆఫర్ చేస్తున్నారు. సో ఎన్ని ఏ పరిస్థితుల్లో ఉన్నా చిన్నకారు రైతులని ఆదుకోవాలని ఈ రోజు ఇక్కడ ఈ సభ పెట్టడం మా ఉద్దేశం. సో అందుకని మాయిశ్చర్ కంటెంట్ మరియు అలానే వివిధ అంశాలను పరిగణనలో తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో వాటి పారామీటర్స్ని మీట్ అయ్యి ప్రొక్యూర్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే వేరే మనకు ఆల్రెడీ తెలుసు, రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి, విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఉన్నారు. సో ఈ క్రాప్ బుకింగ్ తర్వాత షెడ్యూల్ వస్తుంది, మీకు టెస్టింగ్ అవుతుంది. ఇవి అన్నీ కాకుండా కూడా ఏ సమస్యలున్నా మీకు అందుబాటులో. ఈరోజు వచ్చిన కలెక్టర్ మ్యామ్కి, జాయింట్ కలెక్టర్ సార్కి చాలా ధన్యవాదాలు. మీరు కూడా ఎంతో ఉత్సాహంతో ఈ మొత్తం కొనుగోలు కార్యక్రమంలో పాల్గొంటారని, మనం విజయవంతంగా దీన్ని.
గ్రామంలో మనము ఈ కొనుగోలు కేంద్రం అనేది స్టార్ట్ చేస్తున్నాము. సో ఇవాళ ముందుగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన జేసీ గారికి, సబ్ కలెక్టర్కి, అసిస్టెంట్ కలెక్టర్కి కూడా నమస్కారం. మనకి జేసీ గారు మాట్లాడినప్పుడు డీటెయిల్డ్గా ఇప్పుడు మనం ఈ ప్రక్రియ అంతా ఎలా చేయబోతున్నారు అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. మన ప్రభుత్వ ఉద్దేశం కూడా రైతులు ఏ పంట పండించినా ఖచ్చితంగా దానికి మద్దతు ధర అనేది ప్రభుత్వం అందించడానికి సిద్ధంగా ఉంది. అండ్ ఈ క్రమంలో ఇవాళ మనం మన జిల్లాలో ఎక్కువగా వరి పంట అనేది సాగు అయినప్పటికీ దాదాపు 3.4 లక్షల మెట్రిక్ టన్నుల ప్యాడీ అనేది మనకి ఇప్పుడు వచ్చే అవకాశం ఉందనేది మనము భావిస్తున్నాము. దీంట్లో మనకి మన కొనుగోలు కేంద్రాల ద్వారా మాత్రమే కాకుండా బయట కూడా ఆల్రెడీ మిల్లర్స్ కూడా చాలా మంది డైరెక్ట్గా కూడా పర్చేస్ చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిందే, మనకి మద్దతు ధర సంబంధించిన విషయాలకు వచ్చినప్పుడు మనకి గ్రేడ్ ఏ వెరైటీ ఏదైతే ఉందో గ్రేడ్ ఏ వెరైటీస్ అన్నిటికీ కూడా 75 కేజీ బ్యాగ్కి 1740 రూపాయలు రేట్ అనేది మద్దతు ధర ప్రభుత్వం ఫిక్స్ చేసింది. అలాగే కామన్ వెరైటీకి వచ్చినప్పటికీ ఏదైతే సాధారణ రకం ఉంటుందో ఆ వెరైటీ వచ్చినప్పటికీ దానికి 75 కేజీ బ్యాగ్కి దాదాపు 1725 రూపాయలు పర్ బ్యాగ్ అనేది మద్దతు ధర ప్రభుత్వం నిర్ణయించింది. సో ఈ ధర మేరకు మనకి అన్ని కొనుగోలు కేంద్రాల్లో కూడా కార్యక్రమం అనేది జరుగుతుంది. ఆ ప్రాంతంలో సంక్రాంతి వరకు, కొంచెం సంక్రాంతి తర్వాత కూడా జరుగుతుంది. సో ఈ కొనుగోలు కేంద్రాలు ఇప్పటి నుంచి స్టార్ట్ చేసి ఏరియాని బట్టి ఆ టైం వరకు కూడా కంటిన్యూస్ గా మనము నడపడం జరుగుతుంది. అండ్ ముందే మాట్లాడినప్పుడు చెప్పినప్పుడు మనకి గన్నీస్ కానీ లేబర్కి కానీ ట్రాన్స్పోర్టేషన్కి కూడా ఖచ్చితంగా మనకి పేమెంట్ అనేది వస్తుంది. ఈ దీంట్లో ముందు కొనుగోలు చేసుకోవాలంటే ఎవరైతే క్రాప్ బుకింగ్ లో మనం అంతా కూడా పంట నమోదు చేసినప్పుడు కేవైసీ చేసుకొని ఉన్నారు అందరికీ కూడా ఆటోమేటిక్ గా డేటా అనేది మనకి కనిపిస్తుంది కాబట్టి వాళ్ళందరిది కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాము. అదే రకంగా మనకి ఒక రోజు ముందుగానే వచ్చి మనకి రైతు సేవా కేంద్రంలో మనము నమోదు చేసుకోవచ్చు. సో అంటే ఒక అక్కడ ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్ ఒక అపాయింట్మెంట్ లాగా బుక్ చేసి షెడ్యూల్ చేస్తారు. సో మీరు సపోజ్ నాది రెడీగా ఉంది, ఇంకొక 2-3 రోజుల్లో వస్తాను అని ఇవాళ నమోదు చేసుకున్నట్లయితే ఇక్కడ నుంచి సిబ్బంది వచ్చి మీ దగ్గర తేమ శాతం అదంతా చెక్ చేసుకొని ఓకే మీరు 2-3 రోజుల తర్వాత తీసుకోండి అని షెడ్యూల్ చేసి అపాయింట్మెంట్ డేట్ టైం అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. వచ్చినట్లయితే సరిపోతుంది. అండ్ కొంతమంది రైతులు కూడా డౌట్స్ అడిగారు, గతంలో ఉన్నట్టు మనకి ఏ రైస్ మిల్ ఆ రైస్ మిల్ అంటే ఆప్షన్ లేకుండా సిస్టమ్ ట్యాగ్ చేసే టైప్ లో కాకుండా ఈసారి మనకి ఎవరైతే రైస్ మిల్స్ అందరూ కూడా మనకి డీడీ కట్టున్నారో వాళ్ళందరిది కూడా మనకి అక్కడ డిస్ప్లే అవుతుంది. అండ్ ఒక్కొక్కరికి ఎంత క్వాంటిటీ మిగిలిందో కూడా డిస్ప్లే అవుతుంది. సో ఆ మేరకు రైతు చాయిస్ మేరకు వారు ఏ రైస్ మిల్ కన్నా పంపించుకోవడానికి కూడా ఈసారి అవకాశం ఇవ్వడం జరిగింది. సో మనకి ట్రాన్స్పోర్టేషన్ వచ్చినప్పుడు లేట్ అవుతుందని కానీ లేకపోతే బండి వెళ్ళి వెనక్కి రాలేదని కానీ ఇట్లాంటి ఇబ్బందులు తగ్గించడానికి ఈసారి ఆ వెసులుబాటు కూడా కల్పించడం జరిగింది. ఎక్స్ప్లెయిన్ చేశారు. మనకి 17% వరకు కూడా మనకి ఎటువంటి ప్రైస్ లో కానీ కేజీలో వెయిట్ లో కానీ కటింగ్ లేకుండా తీసుకోవడం జరుగుతుంది. అదనపుగా 5% వరకు మనకి పర్సెంట్ కి ఒక కేజీ లెక్కన తగ్గించి తీసుకోవడం జరుగుతుంది. సో అంతకంటే ఇంకా రిలాక్సేషన్ అనేది ఉండదు. సో మనకి రైతులు కూడా వరి కోత తర్వాత ఖచ్చితంగా కొంచెమన్నా మనకు ఆ శాతం లోపు వచ్చేలాగా డ్రై చేసుకొని తీసుకొచ్చినట్లయితే బాగుంటుంది. ఇదే కాకుండా మన జిల్లాలో ఆల్రెడీ 15 మిల్స్ వరకు కూడా సిద్ధంగా ఉన్నారు. నలుగురు ఆల్రెడీ అమౌంట్ కూడా కట్టేసి ఉన్నారు. సో రిమైనింగ్ అందరినీ కూడా మనం ఇంకొక వారం లోపు కూడా వాళ్ళని కూడా అందరినీ ఈ పోర్టల్లో తీసుకొని రావడం జరుగుతుంది, జరిగింది. సో వాళ్ళకి ఎటువంటి డౌట్స్ కానీ ఇబ్బంది కానీ పడకూడదనే ఉద్దేశంతో తర్వాత ఈసారి కూడా మనము ట్రాన్స్పోర్ట్ చేసినప్పుడు ఏ టైంకి ఎక్కడ ఉంది ఏంటి అనేది కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ రైతు సేవా కేంద్రాలు కూడా ఈసారి మనము 156 రైతు సేవా కేంద్రాల్లో ప్రొక్యూర్మెంట్ చేయబోతున్నాం.
ఎంపీపీ గారు, సర్పంచ్ గారండి ముందుకు రావాలండి. ఎంపీపీ మేడం గారు, సర్పంచ్ గారు. Thank you, thank you very much sir. Madam.
Sampling ఎలా?
కొద్దిగా సైడ్.